నమస్కారం అండి బాబాయ్ గారు, చిన్నమ్మ గారు, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన special restaurant style S P chicken curry, boneless chicken curry అని కూడా అంటారు. చిన్నమ్మ గారు, మీరు బిర్యానీ చేసుకున్నప్పుడు ఈ boneless chicken curry చాలా బాగుంటుంది. అలానే చపాతీ, పుల్కా, రోటీ, బటర్ నాన్ చేసుకున్నప్పుడైతే ఈ boneless chicken curry అదిరిపోతుంది అంతే. నేను చెప్పినట్టు ఫాలో అయ్యారంటే యాస్టిస్ రెస్టారెంట్ స్టైల్లో ఈ boneless chicken curry ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీలా కాకుండా నేను చెప్పినట్టు ఈ boneless chicken curry ఒక్కసారి ట్రై చేయండి. లైఫ్ టైం మళ్ళీ ఇలానే చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి. చిన్నమ్మగారు, ఎంతో టేస్టీగా ఉండే ఈ boneless chicken curry ready చేసుకుందామా మరి? ముందుగా శుభ్రం చేసి ముక్కలు కోసుకున్న బోన్లెస్ చికెన్ని బౌల్లోకి యాడ్ చేస్తున్నాను. బోన్లెస్ చికెన్కి కావాల్సిన కోటింగ్ని రెడీ చేసుకుందాం. ముందుగా గిన్నె తీసుకుని one cup maida, one cup cornflour add చేసుకుని one teaspoon salt, one teaspoon కారం, one teaspoon garam masala, one teaspoon black pepper add చేసుకుందాం. ఇప్పుడు ఒక ఎగ్ని క్రాక్ చేసుకుని యాడ్ చేసుకుందాం. Little bit food colour add చేసుకుంటున్నా, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ తీసుకుని రెండు ముక్కలుగా కట్ చేసి నిమ్మకాయ జ్యూస్ని ఇందులో పిండుకుందాం. ఇప్పుడు వేసుకున్న మసాలాలు పిండిలో కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత వాష్ చేసి పక్కన పెట్టుకున్న వన్ కిలో బోన్లెస్ చికెన్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన బోన్లెస్ చికెన్లోకి ఒక లార్జ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. రెడీ చేసిన కోటింగ్లోకి చికెన్ బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. గ్రేవీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఇవి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ కప్ టమాటా యాడ్ చేసుకుందాం. కొంచెం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుని యాభై గ్రాముల తెల్ల నువ్వులు, వంద గ్రాముల జీడిపప్పు, యాభై గ్రాముల పచ్చిపప్పు, చెక్క లవంగాలు, కొంచెం ఆనియన్స్, ఒక కప్పు కొబ్బరి తురుము, వన్ టీ స్పూన్ గసగసాలు, చివరగా కొంచెం పసుపు యాడ్ చేసుకుని ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. కుక్ చేసి బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. టమాటాలు చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. నేనైతే litre refined sunflower oil add చేసుకుంటున్నాను. ఫ్రైలు ఎప్పుడైనా చేసుకున్నప్పుడు రిఫైండ్ ఆయిల్ యూజ్ చేయండి, హెల్త్ కూడా చాలా మంచిది. గుర్తుపెట్టుకోండి, ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం కోటింగ్ కలిపి పక్కన పెట్టుకున్న చికెన్ తీసుకొచ్చి ఒక్కొక్కటిగా ఆయిల్లో యాడ్ చేసుకుందాం. ఈ విధంగా చికెన్ ఆయిల్లో వేసుకున్న టైంలో ఆయిల్ మీడియం హీట్లో ఉండేలా చూసుకోండి. మరీ ఎక్కువ వేడిగా ఉంటే చికెన్ మాడిపోతుంది, అలానే హీట్ తక్కువ ఉంటే కోటింగ్ మొత్తం ఊడిపోతుంది. అందుకని ఆయిల్ మీడియంగా హీట్ అయిన తర్వాత ఆయిల్లోకి చికెన్ యాడ్ చేసుకుని ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చికెన్ తీసి పక్కన పెట్టుకుందాం.
మరీ ఎక్కువగా ఫ్రై చేయొద్దు, అలా ఫ్రై చేస్తే ముక్క గట్టిగా అయిపోతుంది, తర్వాత టేస్ట్ బాగోదు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని two hundred grams oil add చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న వన్ కప్ ఆనియన్స్, కొంచెం పచ్చిమిర్చి, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వన్ టీ స్పూన్ కారం, one teaspoon garam masala, one teaspoon chicken masala, half teaspoon ధనియాల powder, one teaspoon black pepper, మీ రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా మసాలాలు వేసే టైంలో మంట సిమ్లో పెట్టుకుని యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న కాజు టమాటా పేస్ట్ని యాడ్ చేసుకుందాం. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి మనం బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాల పాటు ఆయిల్ పైకి తేలే వరకు బాగా కుక్ చేసుకుందాం. ఈ విధంగా బాగా కుక్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన చికెను గ్రేవీలో కలిసేలాగా బాగా కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలుపుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుందాం. ఫ్రై చేసిన చికెన్ని జాగ్రత్తగా పెట్టుకోండి, ఇంట్లో దొంగలు ఉంటారు. మా ఇంట్లో అయితే పావు కిలో చికెన్ తినేశారు. మీ ఇంట్లో కూడా ఇలానే జరుగుతుందా? జరిగితే కామెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటా. చివరగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే boneless chicken curry రెడీ అయిపోయింది. పాపకి ఇష్టమని నాలుగు లెగ్ పీసులు కూడా ఫ్రై చేశాను. కాకపోతే యాడ్ చేసే టైంలో రెండు లెగ్ పీసులు మాత్రమే ఉన్నాయి. ఈ మిగతా రెండు లెగ్ పీసులు ఎవరు బుజ్జి పొట్టలో ఉన్నాయో నాకు తెలీదు. దీనికోసం నేను కంప్లైంట్ చేయాల్సిందే. చిన్నమ్మ గారు, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఏమండో పిన్ని గారు, మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.